తెలంగాణలో మెడికల్ షాపుల దందా ఇష్టారాజ్యంగా సాగుతుంది. ప్రధానంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్మడం నిబంధనలకు విరుద్ధమని తెలిసినా చాలామంది మందుల షాపుల వాళ్ళు ఈ రూల్స్ను పాటించడం లేదు. అదేమంటే ప్రజలే వచ్చి చీటీ లేకుండా medicine అడుగుతున్నారని చెబుతున్నారు. కొన్ని మాత్రలను చీటీ లేకుండా ఇవ్వవచ్చునని, కానీ హెచ్ హెచ్ వన్ డ్రగ్స్ మాత్రం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడానికి వీల్లేదని అంటున్నారు. ఇష్టం వచ్చినట్లు యాంటీబయాటిక్స్ వాడడం ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదని చెబుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఉషా అందిస్తారు.
నగరంగా అభివృద్ధి చెందుతున్నటువంటి హైదరాబాద్ నగరంలో అంతే స్థాయిలో మెడికల్ షాపులు కూడా ఏ గల్లీకి చూసినా కూడా మెడికల్ షాపులు కూడా తారాసపడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏదైతే మెడికల్ షాపులకు సంబంధించి మెడికల్ ఫార్మాసిస్టుల ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ షాపులు రన్ అవుతున్నాయా లేదా, దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి వేణుకుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు వేణుకుమార్. ప్రజెంట్ వచ్చేసేసి ప్రతి ఒక్క షాపులో ఫార్మసిస్ట్ ఉండాలనేది రూల్ మాత్రం ఎప్పటి నుంచో ఉంటున్న విషయమే, అది అందరికీ విదితమే. సో ప్రస్తుతం ఉన్న కాలానికి కొన్ని కొందరు ఫార్మసిస్టులు ఉంటున్నారు, కొందరు ఫార్మసిస్టులు ఉండట్లేరు. దీనిలో భాగంగా సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్ కూడా ఉన్నారు కాబట్టి నడుస్తూ ఉన్నాయి. ఈ ఇందులో భాగంగా డ్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. వాళ్ళ పరిధిలో వాళ్ళు కూడా ప్రతి ఏరియాకు వాళ్ళ పరిధిలో ఉన్న ఏరియాలలో ప్రతిసారి ఇన్స్పెక్షన్ చేసుకుంటూనే వస్తూ ఉన్నారు.
షెడ్యూల్ హెచ్ డ్రగ్ అంటే ఏంటి?
షెడ్యూల్ హెచ్ అంటే డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ ప్రకారము కొన్ని స్కెడ్యూల్స్ అనేది గవర్నమెంట్ అనేది ఫిక్స్ చేసి పెట్టింది. ఆ స్కెడ్యూల్స్లో భాగంగా schedules H, X, C, G, H, S, C అనే డ్రగ్స్ కొన్ని స్కెడ్యూల్స్ అనేది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసే ఉన్నాయి ఆల్రెడీ. సో దానిలో భాగంగా హెచ్, హెచ్ వన్ అనే డ్రగ్స్ అనేది కొన్ని ఉన్నాయి. దీంట్లో ఒక్కొక్క స్కెడ్యూల్కి సంబంధించి అంటే కొన్ని కౌంటర్ బేస్డ్ డ్రగ్స్ ఉంటాయి, కొన్ని స్కెడ్యూల్ ప్రకారము కొన్ని యాంటీబయాటిక్స్ అవి షెడ్యూల్ హెచ్ అంటే అన్నీ వితౌట్ ప్రిస్క్రిప్షన్ తోటి ఇవ్వ ఇవ్వకూడనివి అవి. సో ప్రిస్క్రిప్షన్ బేస్ చేసుకొని అవ్వాలి ఇవ్వాల్సినవి కాబట్టి దాన్ని మిస్యూజ్ చేసుకోకుండా పరిమితి పరిమితి ప్రకారం ఇవ్వాలి కాబట్టి ఆ స్కెడ్యూల్స్ అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేసి పెట్టింది అవి.
మీ వద్దకు వచ్చేటటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రిస్క్రిప్షన్తోనే వస్తుంటేనే ఇస్తున్నారా, లేకపోతే వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా మీరు ఇస్తున్నారా?
యాక్చువల్గా పరిధి ప్రకారం మాత్రము ప్రిస్క్రిప్షన్ ఉంటేనే షెడ్యూల్ డ్రగ్స్ యాంటీబయాటిక్స్ అంటే ఈ యాంటీబయాటిక్స్ అనేది షెడ్యూల్ హెచ్ కిందకి వస్తాయి. అంటే కొన్ని యాంటీబయాటిక్స్ అనేటివి కొన్ని విపరీతమైన పరిణామాలకు సంబంధించిన డిసీజెస్ కోసము ఈ షెడ్యూల్ హెచ్ హెచ్ డ్రగ్స్ అనేది ఉంటాయన్నమాట. సో అవిటి ప్రకారము మిస్యూజ్ చేసుకోకుండా ఆ షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అనేది విత్ ప్రిస్క్రిప్షన్తో పాటు మనం ఇవ్వాల్సిన పరిస్థితి. కానీ కొన్ని సంస్థలు కానీ అవగాహన రాహిత్యంతో ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా ఇవ్వడం జరుగుతుంది.
చాలా వరకు మెడికల్ షాప్స్లో ఫేక్ మెడిసిన్స్ ఏదైతే ఎక్స్పైరీ అయిపోయినవి కావచ్చు, అలాగే బ్రాండ్కి సంబంధించి వేరే బ్రాండ్కి సంబంధించి కావచ్చు ఇవ్వడం వల్ల దాదాపు ఏడాదికి దాదాపు లక్ష దాకా కూడా రోగులు చనిపోతున్నారన్న ఒక వాదన కూడా వినిపిస్తుంది.
ప్రజెంట్ వచ్చేసేసి కొన్ని మిస్యూజ్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏది కూడా ఇవ్వకూడదు. సో మీరు అన్నట్టుగా ఇప్పుడు వేరే డ్రగ్స్ అనేది ఆల్టర్నేట్గా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు ఉన్నాయి కాబట్టి దాంట్లో సేమ్ medicine ఉన్న డ్రగ్ వచ్చేసేసి ఆల్టర్నేట్గా ఇవ్వడానికి అవకాశం ఉన్నా కూడా ఎవరైతే ప్రిస్క్రైబ్ చేశారో వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఓకే అంటే ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
ఫోన్ నెంబర్లు లేకపోయినా కూడా ప్రిస్క్రిప్షన్ ఇచ్చేటువంటి రైట్స్ ఉన్నాయా?
అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం గవర్నమెంట్ రూల్స్ ప్రకారం నామ్స్ ప్రకారం వచ్చేసి schedule H and H one డ్రగ్స్కి ఒక పరిమిత రికార్డ్ అనేది మెయింటైన్ చేయాలి. ఏవైతే డ్రగ్స్ వస్తున్నాయో అవి షెడ్యూల్ హెచ్ కిందకి హెచ్ వన్ కిందకి సంబంధించిన మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో మేము పర్చేస్ రికార్డ్స్, అమ్మిన సేల్స్ రికార్డ్స్, ఆ రికార్డ్స్లో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన డాక్టర్ పేరు, పేషెంట్ పేరు అవన్నీ రికార్డ్ మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది.
షెడ్యూల్ హెచ్ సంబంధించి చూసుకున్నట్టయితే ఎలాంటి ప్రిస్క్రిప్షన్ అవసరము? షెడ్యూల్ హెచ్ కిందకి ఎలాంటి రోగాలు ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి?
దాదాపుగా అన్ని సీరియస్ ఇంజురీస్ అంటే అంటే సీరియస్కి సంబంధించిన అన్ని కేసెస్ అన్నీ వచ్చేసేసి షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ యాంటీబయాటిక్స్ సంబంధించినవే ఉంటాయి. సో దాని ప్రకారము మనం ఏవైతే డ్రగ్స్ ఉంటాయో దాని రికార్డు మెయింటైన్ చేసుకుంటూ అవి ప్రాపర్గా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ వచ్చిన దాంతో రికార్డు మెయింటైన్ చేసుకుంటూ ఆ పరిధి ప్రకారం మనం ఇవ్వాల్సి ఇవ్వాల్సి వస్తుందన్నమాట.
ఏ ఏ మెడిసిన్స్ హెచ్ ఏదైతే షెడ్యూల్ హెచ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వచ్చు, అలాగే వితౌట్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎలాంటి మందులు పేషెంట్కి ఇవ్వచ్చు?
జనరల్గా కస్టమర్స్ వచ్చేసేసి యాంటీబయాటిక్స్ అనేది అడుగుతూ ఉంటారు, కానీ అవగాహన రాహిత్యంతో నాకు యాంటీబయాటిక్ ఇవ్వండి అని డైరెక్ట్గా అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనం చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే మెడికల్ షాప్లో వాళ్ళే కానీ మినిమం ప్రొసీజర్ ప్రకారం చేయాల్సింది ఏంటంటే యాంటీబయాటిక్స్ అనేది వితౌట్ ప్రిస్క్రిప్షన్ మీరు డైరెక్ట్గా అడగకూడదు, అవసరమైతేనే వాడాలి. యాంటీబయాటిక్స్ వాడడం వల్ల అవసరం ఉన్న పరిధి ప్రకారం అవసరం అవసరం వచ్చినప్పుడు అవి పనిచేయకుండా పోతాయని ఫస్ట్ మనం వచ్చేసేసి ఇక్కడ ఎవరైతే కౌంటర్ మీద ఫార్మసిస్టులు ఉంటారో, షాప్ మీద ఎవరైతే ఉంటారో వాళ్ళు కస్టమర్కు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఫస్ట్. అలా అవగాహన వాళ్ళకి కల్పించాలి. అలా కల్పించకుండా ప్రస్తుతం ధనార్జనే ధ్యేయంగా కొన్ని సంస్థలు విచ్చలవిడితనంగా అమ్మడం జరుగుతుంది.
మొత్తం మీద చూసుకున్నట్టయితే చాలా వరకు మెడికల్ షాపులు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్నాయి. ధనార్జనే ధ్యేయంగా ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకపోయినా కూడా వారికి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. పేషెంట్ల ఏదైతే రోగుల జీవితాలతో ఆడుకుంటున్నారన్న కోణంలోనే ఒక మెడికల్ షాప్ యజమాని మనతో చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో ఉషా, Swatantra T V, Hyderabad.